మొన్న షర్మిల, ఇప్పుడు కవిత. మొన్న మధ్యన షర్మిల కూడా తెలంగాణలో ఆమె చేసిన పాదయాత్ర ఎంతవరకు సంచలనం సృష్టించిందో తెలియదు కానీ ఆమె చెప్పిన డైలాగులు అయితే మాత్రం ఇప్పటికీ వైరల్ అవుతాయి. పాదయాత్ర అంటే పాదాల మీద చేసే యాత్ర అంటూ ఆమె చేసిన ఒక డైలాగ్ మోస్ట్ ఫేమస్ అయిపోయింది, అప్పట్లో బాగా వైరల్ అయిపోయింది, మీమ్స్కి బాగా ఉపయోగపడింది, ఇప్పటికీ వాడుకుంటూ ఉంటారు దాన్ని. ఓకే, ఇప్పుడు ఆ డైలాగ్ మళ్ళీ కవితకు వాడతారా లేదా అనేది తెలియదు కానీ ఆమె ప్రత్యర్థులు ఏది ఏమైనా మొన్న తెలంగాణలో పార్టీ పెట్టి వైఎస్ఆర్టీపీ పేరుతో అధికారంలోకి రావాలి, అప్పుడున్న అధికార పార్టీని గద్దె దించాలి అనే ఒక లక్ష్యం, ఆమె గద్దె దించారో లేదంటే ప్రజలే దించారో అనుకున్న లక్ష్యం అయితే నెరవేరింది. ఆమె అయితే అధికారంలోకి రాలేకపోయారు, తర్వాత పార్టీని విలీనం చేసేశారు. కాకపోతే ఒక మహిళగా, రాజశేఖర్ రెడ్డి బిడ్డగా ఆమె చేసిన పాదయాత్ర ఎంతవరకు రాజకీయంగా ఆమెకు పనికొచ్చింది అంటే తన సక్సెస్ కెరీర్లో అయితే మాత్రం అది సక్సెస్ ఖాతాలో అయితే యాడ్ చేసుకోలేకపోయారు, అక్కడ ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. అయితే ఇప్పుడు కవిత కూడా, ఎందుకంటే ఆమె ఒక సీఎం కుమార్తె, ఈమె కూడా ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కుమార్తె. సో ఇప్పుడు ఈమె కూడా రంగంలో దిగబోతున్నారు పాదయాత్రలోకి. కాకపోతే ఈమె పాదయాత్ర ఒక 4 నెలలు ఉండబోతోంది. ఈ పాదయాత్రలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈమె అక్కడ తెలంగాణకు సంబంధించిన ఆమె, నేను ఆడబిడ్డను, ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అని చెప్పి కొత్త అర్థం తీసుకొచ్చారు షర్మిల, అక్కడ వర్కౌట్ అవ్వలేదు. కవిత ఎలాగ కేసీఆర్ గారి కుమార్తె కాబట్టి అందులో ప్రాంతీయతను చాటి చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. కాకపోతే సామాజిక తెలంగాణ అయితే రాలేదు అనే అంశాన్ని ప్రధానంగా చేతపట్టుకుని వెళ్ళబోతున్నారు ప్రజల్లోకి. అందులో ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది, ఒకవేళ సక్సెస్ అయితే పాదయాత్ర చేసిన మహిళా నాయకురాళ్ళలో, అది కూడా తెలంగాణలో ఫస్ట్ సక్సెస్ అయిన వ్యక్తిగా రికార్డ్ అయితే సాధించే అవకాశం ఉంటుంది కవిత. లేదు అంటే ఇంకా ఈ పాదయాత్రల వల్ల ప్రయోజనం ఉండదు అనే ఒక అవగాహన అయితే వస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.